Hi friends, please like and subscribe to my channel.
చేసాడు రా.
అది పూ మరి పూడ్చమట్టి ఇది పెరిగింది ఇప్పుడు.
అది పోడ్చిపోయినా పెరుగుద్ది ఇది.
నాగండి.
మరి దీంట్లోకే వచ్చేది.
ఆగరాడు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాడు.
మరి ఎంత వాటర్ వెళ్ళిపోయింది దాంట్లో.
అరే నీకు ఆ టైం బాగుందిరా, ఇది చూడు సముద్రంలో కనపడుతుందా?
నువ్వు వెళ్తున్నాను
హాయ్ ఫ్రెండ్స్ చూడండి, నవ్వుతారా?
ఏంట్రా? అరే సురేష్ గట్టి ముందు తీసుకెళ్తాడు అక్కడ.
చెరువులో ఉన్నదానికి
నువ్వు ఎలాంటి చోటలు తీసుకోవాలి వాటర్.
దిగేయాల, దిగేసి గొడుగు పెట్టుకొని తీసేయాలి.
మరి ఇంకా తీయి
మరి తీయి
గొడుగుందా?
ఉంది,
ఉంటదే కారులో.
అంటే నేను సెలవులకి ఇలా వచ్చాను, మా ఊరు ఇలా కొల్లేరు ఫ్రెండ్స్ అని చెప్తే కొంచెం లైక్స్ వస్తాయి.
మామూలుగా ఉండదు, తాత గొడుగు ఉంటది.
అది ఉండిన దగ్గర తీయాలి రా, ఇంకా బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్ చూడండి, మా ఊరండి ఇది.
పెట్టా నువ్వు గొడుగు
మా ఊరు నుంచి ఒక కిలోమీటర్ అనమాట కొల్లేరు. ఇదంతా మొత్తం మునిగిపోయిందండి ఏరియా మొత్తం చూడండి.
నీకు
ఇదిగోండి మా ఫ్రెండ్ కార్ ఇది, చూడడానికి వచ్చాము మా వాళ్ళంతా. ఇదిగో మా ఫ్రెండ్, ఇదిగో ఇక్కడ ఇద్దరు ఉన్నారు. బాబు గొడిగెత్తన్నయ్యా, హాయ్ చెప్పండి. ఇప్పుడు ఐదు వందలతో మందు తెచ్చుకోవాలి. ఇదిగోండి కార్లో వచ్చాము చూడడానికి. చూడండి మొత్తం మునిగిపోయిందండి. ఇది ఏలూరు నుంచి కైకలూరు వెళ్ళే దారి. ఆ ఎదర బ్రిడ్జ్ ఉందండి, బ్రిడ్జ్ కూడా చూపిస్తాను ఎదరికెళ్ళి. పోలీసులు ఉన్నారు అక్కడ, పర్మిషన్ ఇస్తారో తెలియదు మరి.
స్వామి అక్కడ మంగళూరులో మామూలుగా ఉండదు.
అదిగో చూడండి మొత్తం మునిగిపోయిందండి ఇది.
ఏదో ఎలా ఉంటలా
ఇది ఒకప్పుడు ఖాళీ ప్లేస్ అండి, ఇదంతా ఎండిపోయి ఉండేది. ఈ వర్షాలు చూడండి మొత్తం మునిగిపోయింది. అందరు చూడడానికి వస్తున్నారు, కుర్రోళ్ళు కూడా. ఇదిగో చూడండి సముద్రం లాగా ఉందండి చూడండి. ఇది గేదెలు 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 వెళ్ళి మేత మేసేయండి ఇక్కడ. అలాంటి చూడండి మొత్తం మునిగిపోయింది, సముద్రం లాగా ఉంది చూడండి. అలలు చూడండి ఎట్లా వస్తున్నాయి.
కార్లో పెట్టి చెప్తా, మంచిది చెప్తా. స్వామి చేపలు కొనుక్కుంటావా?
అదే అండి ఆ ఎదర రోడ్డు కనపడుతుంది చూడండి, అది యాక్చువల్గా గుడివాడ వెళ్ళే రోడ్డు అండి.
కార్లు అంటే చేపలు కంటున్నావు నువ్వు.
పెనుమాక లంక మీద గుడివాడ వెళ్తుంది అనమాట. ఆ రోడ్డు మునిగిపోయింది కంప్లీట్గా.
ఏంటి కడితే చూస్తున్నారు ఎరా ప్రమోద్,
వాళ్ళంతా జల జల ప్రవాహంలో ఉండిపోయారు. ఇన్ అండ్ అవుట్ ఏం లేదనమాట, ఇంకా వాళ్ళు తప్ప ఇంకేమీ లేదు వాళ్ళకి.
మెంతులు రా
ఉరకలే
నాట్లే
ఇదిగోండి ఇదంతా చూడండి మొత్తం మునిగిపోయింది. ఇదిగోండి ఈ బ్యాచ్ వచ్చారు చూడండి. హాయ్ చెప్పండి రబ్బాయి. కాంతారావు అండి. అది ఒక ఆయన తమ్మి కుమార్ రాజు అని గొడుగు పట్టుకున్నాడు అండి, పెద్ద ఆయన, Lecturer MSc maths.
లెక్చరర్ అని చెప్పా. YouTube channel పెట్టాను.
ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట. ఇంకో కారు ఈందే ఇది, పదిహేను లక్షలు అంట. ఈరోజు పని కట్టుకొని మా కోసం తీసుకొచ్చాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్, లక్ష యాభై వేలు రాజేస్తాడు నెలకి.
అవన్నీ నీకు
ఇరవై లక్షలు.
ఇదిగోండి చూడండి, ఇది బ్రిడ్జ్ అండి, పెద్దట్ల గాడ అంటారు. యాక్చువల్గా ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అలా ఉంటుంది బ్రిడ్జ్ ఇది. ఒకప్పుడు ఈ బ్రిడ్జికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఒకప్పుడు ఈ బ్రిడ్జ్ లేదు అసలుకి. ఏలూరు కైకలూరు భీమవరం వెళ్ళడానికి అసలు దారే లేదు. ఒకప్పుడు ఇక్కడ దాకా స్టాప్ వచ్చి తిరిగి వెనక్కి వెళ్ళిపోయి.
తర్వాత ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు వేసారండి ఈ బ్రిడ్జ్ ఇది. అప్పట్లో పడవలు నడిచాయన్నమాట, ఈ పక్క నుంచి ఆ పక్క పడవల ద్వారా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ దగ్గర కంప్లీట్గా క్లోజ్ చేస్తారనమాట. ఇంత లోడ్ ఇంతవరకు ఎప్పుడూ లేదండి కొల్లేరులో, ఇంత లోడ్ అసలు ఎప్పుడూ లేదు. దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ బట్టి మా మేము పుట్టిన కాడి నుంచి ఇంత లోడ్ లేదనమాట. చిన్నప్పుడు మునకలు వచ్చాయి కానీ మా ఊర్లో ప్రాబ్లం ఉండేది, కానీ ఇంత ఫ్లోటింగ్ అనేది ఎప్పుడు లేదన్న. ఫస్ట్ టైం అనమాట twenty years twenty five years తర్వాత ఇంత ఫ్లోటింగ్ రావడం. చూడండి అసలు ఇదంతా గురకటెక్కు, ఇదంతా నాసుతో నిండిపోయి ఉండేది అసలుకి, అంతా ఎండిపోయి ఉండేది అనమాట. అలాంటిది చూడండి సముద్రం తలపిస్తుంది కొల్లేరు ఉగ్రరూపం అనమాట. లాస్ట్ టైం నా పాత వీడియోలు ఉన్నాయి కదండి, గోదావరి ఉగ్రరూపం, సముద్రం ఇవన్నీ ఉన్నాయి కదా. అలాగే ఇప్పుడు చూడండి ఇది ఇప్పుడు మా వాడు అక్కడ కూర్చొని పోజులు కొడుతున్నాడు, పడ్డాడంటే కనుక వెళ్ళిపోతాడు. ఆడికి ఈత వచ్చి అనుకోండి ఎలాగో వచ్చేస్తాడు బయటికి. ఇదిగోండి చూడండి ఇదంతా బ్రిడ్జ్ అండి, మొత్తం స్టాప్ చేస్తారు. ఇన్ కేసు ఏదైనా ప్రాబ్లం అవుద్దని చెప్పేసి ముందు ఆపేశారు, ఆ పక్క ఈ పక్క అంతా ఆపేశారు.
స్వామి ఏం కొట్టగలవా నువ్వు ఇక్కడ?
ఎదురు కూడా మునిగిపోయిందండి, అక్కడ కూడా వెళ్తాము, వెళ్ళి చూపిస్తాము ఎలా ఉంది ఏంటనేది. వర్షం అండి, ఫుల్ వర్షం వస్తుంది. ఈ వర్షంలో కూడా మీకోసం వీడియో చేసి చూపిస్తున్నాను.
ఏ బోలా గణేష్ మహారాజ్ కి జై. ఇగో కొల్లేరు సరస్సు సుబాని, ఇగో కొల్లేరు టైం సుబాని ఎక్కడ కొల్లేరు సరస్సు ఇదిగో.
ఇక్కడ ఒక మావు ఉందన్నమాట, చేపల మావు.
మానవులు
మా వాడు దిగుతున్నాడు.
అరే ఇటు చూసి నవ్వాలి నువ్వు సురేష్ స్వామి, నువ్వు ఇటు చూసి నవ్వాలి ఇటు ఊరికే
అది ఇప్పుడు వానర్ వచ్చాడనుకో, వానర్ వచ్చేసాడనుకో పోలీస్ కంప్లైంట్ పెడతాడు.
ఏం కత్తి
ఏమన్నా పండి అని చూడండి. అదే చేప చేప ఉంది, చేప ఉంది, గురకుంది.
అదే ఉందిరే గొరకే.
ఇదిగోండి ఒకటి పడింది.
ఏం కూర స్వామి అది?
అది పెద్ద చేప ఏమైనా పడిందో పట్టుకెళ్ళిపోదాం అనుకున్నానండి.
స్వామి ఏం కొరక అది
చైనా కొరకండి ఇది, చైనా చైనాలో పుట్టిందంట చైనా కొరక.
అంటారు.
భారీ పెట్టారండి మామూలు, అన్నీ లేపితే వాళ్ళు కొడతారు వచ్చి, అందుకే ఒకటి లేపి చూపిద్దామని మీకు అసలు ఎలా ఉంటుంది ఏంటని. ఇదిగోండి మళ్ళీ మా వాడు ఇక్కడ ఇంకో ఇంకో దాని దగ్గరికి వచ్చాడు తీద్దామని చెప్పి. పెద్ద చేప ఏమైనా పడతామని చూస్తున్నామండి, పెద్ద చేప పడితే పట్టుకెళ్ళిపోతాం. ఇవి కూడా అన్ని పిల్ల పిత్తల చేపలే పడినాయండి, ఇవి కూడా చైనా కొరకలే. ఏరే రాక్షస చేప పడిందిరా, దయ్యం చేప, దయ్యం చేప అంటారండి.
పడింది.
ఇదిగోండి దయ్యం చేప ఇది. అది సావదండి అసలుకి, సావదు అది, ఎన్ని రోజులైనా సావదు అనమాట. అట్టాగే నీళ్ళు లేకపోయినా బతికేస్తుంది అది. ఇదిగోండి దయ్యం చేప అంటారు ఇది. ఇదిగోండి దగ్గరకు వచ్చి చూశారు కదండి దయ్యం చేప అది. అంతకుముందు కొల్లేట్లో ఉండేది కదండి ఈ చేప, స్పెషల్గా ఇప్పుడు ఈ మధ్యనే కాలంలో వచ్చింది కొల్లేట్లోకి ఇది. ఇదిగోండి ఈయనే ఓనర్ గారు, చేపల ఓనర్ గారు.
రే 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 అక్కడ
ఇదిగోండి ఇద్దరు స్పెషలిస్టులు వెళ్తున్నారు, ఎంఎస్సి మ్యాథ్స్ను ఆయన టెక్నీషియన్. అబ్బో దీంట్లో తామేలు పడింది అండి, తామేలు పడింది.
తాంబేలు తాంబేలు ఉంది, చిన్న తాంబేలు అండి.
చిన్న తాంబేలు అండి, నెంబర్
అసలు తాంబేలు పడదండి మామూలు, తాంబేలు పడింది చూడండి అసలు ఇది.
నెంబర్ వన్ మా తాంబేలు పడిందండి.
తినేస్తామండి, ఇచ్చారు అడిగి తీసి.
బాగుంటుందండి, వైద్యం చాలా మంచిది ఇది.
సాయంకాలం సాయంకాలం స్టఫ్లోకి పట్టుకెళ్ళిపోతాడంట.
చాలా మంది వాళ్ళందరూ వచ్చి చూస్తున్నారు.
ఇగోడు
ఒకసారి చూడు ఈ ఆళ్ళని కట్టి చాలా మంది వింతగా చూస్తున్నారు.
ఇదిగోండి, ఇదంతా మునిగిపోయిందండి మొత్తం, మొత్తం సముద్రం లాగా తలపిస్తుంది. ఇంక రెండు రోజులు అయితే ఈ రోడ్డు కూడా మునిగిపోయింది.
ఇంకో మామ ఉందిరా.
ఇదిగోండి ఈ బ్యాచ్ చూడండి, వీళ్ళు చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు మామూలు తీయడంలో.
నెంబర్ వన్
మొదలెట్టాడు వీడియో.
ఇదిగోండి ఇదిగోండి చూడండి, వీళ్ళు మొత్తం అసలు చేపని ఇంటికి పట్టుకెళ్ళేదాకా వదిలేటట్లేరు వీళ్ళు.
ఏ రాలేడ్రా నువ్వు, వీడియో తీయొద్దు అంటున్నా నన్ను.
ఇదిగోండి ఫస్ట్ టైం షిప్ వస్తుందండి కొల్లేటిలోంచి. యాక్చువల్గా కొల్లేటిలో అసలు ఎలాంటి లేవన్నమాట బోట్లు, అలాంటిది ఎలాంటి బోట్ వస్తుంది చూడండి. ఎంతో పాపం వాళ్ళు మొత్తం మునిగిపోయింది అనుకుంటా, శరణార్థుల్లాగా వస్తున్నారు వాళ్ళు పాపం. వాళ్ళకి మాకు ఇటు సైడ్కి అలా కమ్యూనికేషన్ లేదన్నమాట, మొత్తం ఇదైపోయింది. మేము ఇప్పుడే చూసి షాక్ అయ్యామన్నమాట. ఇందాక చూపించాను కదా, లేదు మీకు ఆ పడవ. ఇప్పుడు చూడండి కానీ జనాలు ఎంతమంది ఉన్నారు.
ఆ రోడ్డు గుడివాడ షార్ట్ కట్ అని చెప్పి
ఆ గుడివాడ నుంచి ఇదంతా మునిగిపోయి రోడ్డు అంతా ఆగిపోయిందండి. కైకలూరు భీమవరంకి, ఏలూరుకి కైకలూరుకి ఏం కనెక్షన్ లేదనమాట, మొత్తం ఆగిపోయినాయి. వచ్చే బస్సులు కూడా అటు గణపురం మీదుగా తిరిగి వస్తున్నాయండి.
రాజా మా మామూలు వచ్చేరా రే, అలా తీపించుకుంటా
నిన్న నేను పాలకొల్లు నుంచి అటే వచ్చాను అనమాట. సో వీళ్ళు ఏ దారి లేక ఇంకా పడవ ద్వారా ఇటు వస్తున్నారండి చూడండి. పది మంది పదిహేను మంది పిల్లలు కూడా ఉన్నట్టున్నారు. ఇవాళ మా వాళ్ళు అయితే మామూలు వదిలేటట్లేరు ఈ రోజు మొత్తానికి, ఏదో ఒకటి చేస్తున్నారు.
అదే అది లోతు తక్కువ ఉండాలరా
మా ఎంఎస్సీ మ్యాథ్స్ అసలు వదలట్లేదు అసలుకి. ఈ ఎట్టయినా మామూలు ప- పడాల్సిందే, పట్టుకెళ్ళాల్సిందే ఇంటికి ఈరోజు. మా వాడు తగ్గట్లేదు అసలుకి.
స్వామి. ఒకవేళ పడవ కింద పడిపోయింది అనుకో, పరిగెట్టి ఈత కొడతారు మీ ఇద్దరు వెళ్ళి కాపాడతారా?
కాపాడటానికి ఒకరు ఇద్దరు వెళ్తే ఏం కాపాడతారు?
ఒకరినైనా కాపాడుకొస్తారుగా.
కాపాడలేరు.
తీరా
ఏ నేను వెళ్ళలేను రా, దిగిపోతాం.
తొందరగా వెళ్ళండి, ఫోన్ తడిసిపోతుంది ఇక్కడ. మీకు పడే ముప్పై రూపాయల చేపలకి
ఆగ్రా.
లైక్స్ కావాలొద్దా?
వీడియో లైక్స్ కొడతారు. మన వీడియో జెన్యున్గా ఉంది కదా, లైక్స్ వస్తాయిలే.
జెన్యున్ కంటెంటా?
ఏ సెట్ డైలాగ్
జెన్యున్ కంటెంట్ కదా మన మనంతా.
చెప్పు, సాయంత్రం వాటర్ కదా ఈ పిచ్చి పడ్డాక
ఇప్పుడు చేపలు ఏమైనా పడితే అమ్ముకొని డబ్బులు తెచ్చుకుందాం, సా సప్పగా ఏమైనా వస్తాయనుకుంటే ఎక్కడ పడతలేదండి.
తప్పు తప్పు.
అవు అది అది చూడండి, పెద్ద చేపలు పండియండి ఇవన్నీ, అన్ని పెద్ద చేపలు పండియండి చూడండి.
అది అది తీసురా, ఇటు తీసురా.
ఇవన్నీ అన్నీ చైనా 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 బ్యాచ్ ఉందండి ఇక్కడ.
మొత్తం ఏంట్రా చైనా పెరుగుతున్నాయండి.
ఇదేంటి ఈ మందులోకి ఫ్రై చేసుకుంటే ఏమా ఉంటాయి ఇవి. ఇదిగో మా వాడు మంచి ఎక్స్పర్ట్ అనమాట ఆటలు. చూడండి అసలు చూడు ఎట్లా చూస్తున్నాడు చూడండి. వాళ్ళు పచ్చిగా ఉండే తిరిగేట్టు ఉన్నాడు. ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి వచ్చారండి? ఏ ఊరు?
ఏలూరు వెళ్ళడానికి.
అబ్బో, దారిలో మూసిపోయినాయండి అవన్నీ.
ఈ పడవ చూడండి, గ్రామం మీద పెట్టారంట. ఈ పడవ మొత్తం మునిగిపోయిందండి. వాళ్ళ ఊరు మొత్తం మునిగిపోయింది. వాళ్ళ ఊరు నుంచి ఒడ్డుకు రానికి గ్రామం మీద గ్రామం తరపు నుంచి పడవని పెట్టుకున్నారు ఈ రెండు. ఇదిగో చూడండి, మొత్తం మెయింటెనెన్స్ అన్న గ్రామానికి సంబంధించి మెయింటెనెన్స్ ఉంటుంది. అదిగోండి కార్ల ద్వారా వచ్చి ఇక్కడ నుంచి అటుపక్క వెళ్తున్నారు వాళ్ళ ఊరికి. ఇటుపక్క వచ్చారు వాళ్ళు. ఊరు వాళ్ళు ఎవరైనా వస్తే కనుక ఇక్కడ డ్రాప్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి అటు వెళ్ళి దింపుతారనమాట. అటు నుంచి వచ్చేవాళ్ళు మళ్ళీ దింపుతారనమాట. అలా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. గ్రామం తరపు నుంచి అమౌంట్ పే చేసుకుంటారు వాళ్ళు. అదిగోండి ఇది,
మాది ఇక్కడ ఆగిపోయింది, మధ్యలో ఆగిపోతే అంతే నాకు సంగతి.
అదిగోండి వెళ్ళిపోతుంది పడవ వెళ్ళిపోతుంది చూడండి. ఆయన్ని తీసుకొని వీళ్ళు కూడా వచ్చారండి. లేడీస్ కూడా మమ్మల్ని తీసుకెళ్ళమని చెప్పి అడుగుతున్నారు.
మనం కూడా తయారు చేసి తెలుసా, పడవ
అయ్యా ఉంది
వాటర్ పెట్టి ఖాళీ పెడతారు.
పెట్టుకెళ్తే ఆడ పెడుతుంది.
ఇదిగోండి కారు ఇక్కడ పెట్టి ఆయన ఓనర్ గారు అనుకుంటా, చెరువు ఓనర్ గారు అనుకుంటా వెళ్తున్నారు.
అంటే వాటర్నే ఫోర్స్ చేయడం దాన్ని అంతే.
వీళ్ళు కూడా పాపం మా ఊరోళ్ళే. వీళ్ళు కూడా పడవ వెళ్తుంది, ఇప్పుడు ఎక్కుతున్నారు వీళ్ళు.
కానీ
అదే
ఊదియాలని చెప్పి వీడు వెళ్తున్నాడు. అన్ననాయ వెళ్తున్నాడు చూడండి. బండ చేపలు పడాలి, ఆడికి రాదుగా.
మనకి ఈత వచ్చని చెప్పు. కంగారు ఇవన్నీ కాషన్, ఎవరు పడితే మీరు అలా చేయకూడదు. మళ్ళీ ఇలాంటివి
చిన్నపిల్లలు చేయమాకండి ఇలాంటివన్నీ, వెళ్ళిపోతారు.
చూసి చేయకండి.
ఆరిని ఏం బండిరా, మంచి గురకర ఇది, నాటు గురక
నాటుకొరక అదిగో
ఏది
అంటే చాలా టేస్ట్ ఉంటుందండి ఇది.
పనిచేసే కొరక
రాతి గురక అంటారు ఇది. ఇదిగోండి ఇక్కడ ఒక మామ ఉంది. ఈ మామ తీయడానికి వెళ్తున్నాడు అండి. దీంట్లో ఏం పడుతుందో చూద్దాం.
నమ్మ ఎక్కడెక్కడ ఏరు
మా ఎంఎస్సి మ్యాథ్స్ వెళ్తున్నాడు. ఏం పడిందిరా?
నెంబర్ వన్ కొరక పడిందండి.
ఏముందిరా, గురకుందా? ఇదిగోండి గురకండి. ఇదిగోండి ఇది కింగ్ ఆఫ్ the fish అంటారు.
ఇదిగో
ఇది రాతి గురక అనమాట. నెంబర్ వన్ టేస్ట్ ఉంటుంది అనమాట ఇది. ఓ పది గురకలు వండుకుంటే ఉల్లిపాయలు వేసుకొని నెంబర్ వన్ ఉంటుంది అసలుకి.
నెంబర్ వన్ గా స్టఫ్ కాడ పనిచేస్తా.
మా కాలేజ్ అండి ఇది, రామచంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్. ఇది చూడండి మునిగిపోయిందండి, మా బోర్డు మునిగిపోయింది కాలేజీది. కాలేజీ యాజమా యాజమాన్యానికి చెప్పాలి. మేము ఎప్పుడో two thousand thirteen batch pass out అండి ఇది రామచంద్ర కాలేజీ. చూడండి బోర్డు. ఇవ్వండి మా వాళ్ళు వచ్చారు, చూసి వెళ్ళిపోతున్నారు. అక్కడ కూడా హాయి చెప్పట్లేదు, హాయి చెప్పమంటే సిగ్గుపడుతున్నారు కుర్రోళ్ళు. అదేండి మొత్తం మునిగిపోయిందండి ఇది. స్లోగా పని. పాపం వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు తెలియదండి. ఇల్లు వాళ్ళు మొత్తం మునిగిపోయింది పాపం.
చూడండి చేపలు పెంచుకునే కాడ మునిగిపోయింది.
గేదెలు పాపం ఇవన్నీ మునిగిపోయినాయండి. ఇల్లు మొత్తం కూడా మునిగిపోయింది. ఇంకో ముసలాయన ఉన్నట్టున్నారు కాపలాగా. పాపం మరి ఏం చేస్తారండి, ఇల్లు ఉంది కదా, ఇంకా కాపలా ఉండాలి కదా, లేకపోతే సామాను దొంగలు ఇచ్చేస్తారని.
ఇటు పడవలు ఇవన్నీ తీసి ఇటుకాడ ఇటుకాడ తీ
ఇదిగోండి ఎడ్జ్లో ఉన్న వాళ్ళందరూ ఇంకా చాలా ఇబ్బంది అండి.
ఇదిగో ఇదిగో మునిగిపోయింది. తీరా
ఇదిగోండి ఇటు కూడా చూడండి, ఇదిగో ఇది కూడా మునిగిపోయిందండి. డోర్ తీరా అద్దం కింద పెట్టుకోవచ్చు.
వెళ్ళిపోయింది అది తీసేలోపు. అంటే అన్నయ్య
వింటావండి నువ్వు?
అండి రాజు, అలా కాలం ఈ కాలం మీరు మిడిల్లో వెళ్తున్నారు రీడు.
అదేగా.
ఒకడు గుద్దితే ఎవడన్నా వచ్చి ఆవిడ వెనకొచ్చి బండి ఆపుకుని దిగుతాడు.
చీమకుర్తి మల్లికార్జునరావు అంటారు.
ఇదిగోండి మా ఊరండి ఇది, వచ్చేస్తుంది చూడండి. వర్షం పొద్దున్న నుంచి ఒకటే వర్షం అండి బాబు.
నువ్వు అవన్నీ చెప్పు.
చూడండి మొత్తం చెరువులేనండి, ఎక్కడ చూసినా చెరువులు ఉంటాయి, చెరువులు చేపలు, ఎక్కడ చూసినా చెరువులే. ఒకప్పుడు పొలాలు ఉండేయండి ఇవన్నీ. ఇలాగే వర్షాకాలం మనకు వచ్చినప్పుడు మునిగిపోతున్నాయని చెప్పేసి పాపం జనాలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇవన్నీ చెరువుల కింద తవ్వేసుకొని చెరువులకి ఇస్తారండి, లీజులకి ఇచ్చేస్తారనమాట. లీజు వచ్చేసరికి per year seventy thousand eighty thousand అలా ఉంటుందండి.
ఎక్కడండి పాస్ సొసైటీ ఐదు వేలు
సొసైటీలో ఐదు వేలు అండి. అవి గవర్నమెంట్ ఇచ్చిన ఈ కాస్ట్ ఉండవులే. ఈ ఓన్ ల్యాండ్స్ ఉన్నాయండి, ఓన్ ల్యాండ్స్ మాత్రం seven seven to eighty thousand ఉంటుందండి.
మధ్య మధ్యలో చేస్తున్నారండి డబ్బు అంతా
ఇదిగోండి మా ఊరికి పెట్రోల్ బంక్ అండి ఇది. మేము ఇక్కడికే వచ్చి పెట్రోల్ కొట్టించుకుంటాం.
తెలుసుకుందా కానీ
కానీ మైలేజ్ రాదు. పెట్రోల్ బంక్ పేరుకే కానీ మైలేజ్ రాదన్నమాట. విలేజ్లో అన్నీ ఎలాంటి పెట్రోల్ బంక్లు ఉంటాయి మీకు తెలుసు కదండి, అలాగే మాకు కూడా ఇది. ఇదిగోండి ఇది లంక చూడండి, వాతావరణం చూడండి, ఎరగదీస్తుంది అసలు మామూలుగా లేదు. ఇదిగోండి ఇక్కడ చెరువు చూడండి, చెరువు రొయ్యల చెరువులు అండి, ఆక్వా ఆక్వా పెంపకం అనమాట. ఇక్కడ అంతా ఎక్కువ చదువుకున్న వాళ్ళని జాబులు చేసుకోండి, చదువులేని వాళ్ళు ఇక్కడ ఆక్వా చేసుకుని బోల్డు డబ్బులు సంపాదిస్తున్నారు. మేమేం జాబులు చేసుకుంటాం ఎక్కడికెక్కడికో పోయి మేము ఇబ్బంది పడుతున్నాం. చిన్నప్పుడు మేము కూడా ఏ నేర్చుకుంటే పోయేదండి. ఏం చేస్తాం, అయిపోయింది అట్లా జీవితం అట్లా అయిపోయిందండి.
మా బావ చేస్తాడు తెలుసా?
మాకే మనకు మాట తాగేసాడు వీడు, తిన్నాడు తాగాడు, వీడు కూడా తినేసాడు తాగేసాడు.
ఏమో నిన్ను కూడా తీసుకో, తాగడానికి రెడీగా ఉన్నావని.
దా దా.
ఇదిగోండి వెళ్ళిపోతున్నాను మా ఫ్రెండ్, ఇంకా పంపించేస్తున్నాం ఇంకా అత్తగారింటికి వెళ్ళిపోరా. చిన్నప్పటి నుంచి అంతా హాస్టల్లో చదువుకున్న బ్యాచ్ అండి వీళ్ళు, ఒకటే హాస్టల్లో చదువుకున్నా. అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినా సరే ఇంకా ఇట్టాగే కలిసి ఉన్నారు. చూడండి మా బ్యాచ్, ఇంకా ముగ్గురు ఉంటారండి, వాళ్ళు రాలేదు. ఇదిగోండి మా సిటీ, మాకు మినీ సిటీ అనమాట ఇది మా ఊరికి. మెడికల్ షాపులు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. రేపర్ పంచాయతీ అనమాట మాకు ఇది. ఇటు ఏలూరు వెళ్తుంది, ఇది కైకలూరు వెళ్ళే రోడ్డు అండి. మా ఊరు కూడా ఇటు వెళ్తుంది. Like and subscribe to my channel అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందు ఉంచుతామండి ఇలాగే. Thank you.